JOB ASPIRANTS CHANNEL మీ అందరికీ స్వాగతం. మా ఛానల్లో తాజా ప్రభుత్వ ఉద్యోగాలు, నోటిఫికేషన్లు, exam pattern, syllabus, application process అన్ని వివరాలు పొందుపరుస్తూ మీ ముందుకు వస్తుంటాం. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకన్ ఆన్ చేసుకోండి. నోటిఫికేషన్ వివరాలు. IBPS నుండి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా క్లర్క్ పోస్టుల కోసం నియామకాలు జరుగుతున్నాయి. పాల్గొనే బ్యాంకులు: Bank of Baroda, Punjab National Bank, Union Bank of India, Indian Bank, Bank of India, UCO Bank, Central Bank of India, Bank of Maharashtra మొదలైన పబ్లిక్ సెక్టర్ బ్యాంకులు. ఉద్యోగ వివరాలు. పోస్టు పేరు customer service associate. Cadre clerical cadre. వేతనం: ప్రాథమిక వేతనం 24,050 నుండి 64,480 మరియు అలవెన్సులు మరియు ఇతర సౌకర్యాలు. అర్హతలు: విద్యార్హత ఏదైనా విభాగంలో డిగ్రీ, గ్రాడ్యుయేషన్ ఉండాలి. కంప్యూటర్ జ్ఞానం తప్పనిసరి. లోకల్ లాంగ్వేజ్ ప్రావీణ్యం, అదే రాష్ట్రం లేదా యూనియన్ టెరిటరీ భాష చదవడం, రాయడం, మాట్లాడడం, అర్థం చేసుకోవడం. వయసు పరిమితి ఆగస్టు 1, 2025 నాటికి. కనీసం 20 సంవత్సరాలు, గరిష్టం 28 సంవత్సరాలు. ఎస్సీ, ఎస్టీ 5 సంవత్సరాల సడలింపు. ఓబీసీ 3 సంవత్సరాల సడలింపు. పీడబ్ల్యూబీడీ 10 సంవత్సరాల సడలింపు. ఖాళీల సంఖ్య. ఖాళీలు రాష్ట్రాల వారీగా మరియు బ్యాంక్ వారీగా ఇవ్వబడ్డాయి. ఇవి తాత్కాలిక ఖాళీలు మాత్రమే. ఫైనల్ ఖాళీలు పార్టిసిపేటింగ్ బ్యాంక్స్ నుంచి ఆధారపడి ఉంటాయి. Breaking news. CSIR Indian Institute of Chemical Technology junior stenographer, multi tasking staff ఉద్యోగాల భర్తీకి అధికారికంగా నోటిఫికేషన్ విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. దరఖాస్తు ఫీజులు: SC, ST, PWBD ex servicemen 175.
జనరల్ ఓబీసీ అభ్యర్థులకు 850. దరఖాస్తు విధానం: ఆన్లైన్లో మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. అధికారిక వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. అప్లికేషన్ తేదీలు: ఆగస్టు 1, 2025 నుండి 21.08.2025 వరకు. అప్లోడ్ చేయాల్సిన డాక్యుమెంట్స్: ఫోటో, సంతకం, ఎడమ బొటన వేలు ముద్ర, హ్యాండ్ రైటెన్ డిక్లరేషన్ తప్పనిసరి. ఎంపిక విధానం: ప్రిలిమినరీ పరీక్ష, మెయిన్ పరీక్ష, లోకల్ లాంగ్వేజ్ ప్రావీణ్య పరీక్ష, డాక్యుమెంట్ వెరిఫికేషన్, ప్రొవిజనల్ అలాట్మెంట్. ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ దరఖాస్తులు ఆగస్ట్ 1, 2025, August 21, 2025. Pre exam training September 2025. Preliminary పరీక్ష అక్టోబర్ 2025. ప్రిలిమినరీ ఫలితాలు నవంబర్ 2025. మెయిన్ పరీక్ష నవంబర్ 2025. ప్రొవిజనల్ అలాట్మెంట్ మార్చి 2026. పరీక్ష విధానం, సిలబస్. ప్రిలిమినరీ పరీక్ష 100 మార్కులు, 1 గంట. ఇంగ్లీష్ లాంగ్వేజ్ 30 ప్రశ్నలు, 30 మార్కులు, 20 నిమిషాలు. న్యూమరికల్ ఎబిలిటీ 35 ప్రశ్నలు, 35 మార్కులు, 20 నిమిషాలు. రీజనింగ్ ఎబిలిటీ 35 ప్రశ్నలు, 35 మార్కులు, 20 నిమిషాలు. మెయిన్ పరీక్ష 200 మార్కులు, 2 గంటలు. జనరల్ ఫైనాన్షియల్ అవేర్నెస్ 40 ప్రశ్నలు, 50 మార్కులు, 20 నిమిషాలు. జనరల్ ఇంగ్లీష్ 40 ప్రశ్నలు, 40 మార్కులు, 35 నిమిషాలు. రీజనింగ్ ఎబిలిటీ 40 ప్రశ్నలు, 60 మార్కులు, 35 నిమిషాలు. క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ 35 ప్రశ్నలు, 50 మార్కులు, 30 నిమిషాలు. నెగటివ్ మార్కింగ్: ప్రతి తప్పు సమాధానానికి 0.25 మార్కులు కట్ అవుతాయి. ముఖ్య సూచనలు: ఒక రాష్ట్రం లేదా యూటీకి మాత్రమే దరఖాస్తు చేయాలి. Hall ticket, original ID proof తప్పనిసరిగా తీసుకెళ్లాలి. నకిలీ, తప్పు డాక్యుమెంట్లు ఇస్తే అభ్యర్థిత్వం రద్దు అవుతుంది. లోకల్ లాంగ్వేజ్ టెస్ట్లో ఫెయిల్ అయితే ఉద్యోగం ఇవ్వరు. ఇది IBPS recruitment నోటిఫికేషన్ పూర్తి వివరాలు. మీరు దరఖాస్తు చేయాలనుకుంటే వెంటనే అధికారిక వెబ్సైట్లో అప్లై చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం, వీడియోను లైక్, షేర్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ ఆల్ the best.